కుమారి ఏటమ్మా?
హరే కృష్ణ గురూజీ. ఆ హరే కృష్ణ గురూజీ, నేను మా బాబు యుఎస్ లో ఉంటాడు. మొన్న నవంబర్ తో ఆ అబ్బాయికి
వినబడతలేదు కుమారి.
మ్యూట్కి వెళ్ళిపోయారు.
కుమారి వినబడతలేదమ్మా.
అయ్యా, అడ్వాన్స్ టెక్నిక్ ఎప్పుడు చెప్తారు?
కుమారి
ఫ్రీజ్ అయిపోయారు గురుజీ.
సార్ రేపైనా చెప్తారంట.
మా బాబు యుఎస్ లో ఉంటాడు. మొన్న నవంబర్ లో ఆ అబ్బాయికి జాబ్, కాంట్రాక్ట్ జాబ్ అన్నమాట, అయిపోయింది. అయిపోతే జాబ్ వెతుక్కుంటా మొన్న నవంబర్ లోనే వెళ్ళిపోయాడు. కార్తీక మాసం నెల ఆఖరిలో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నెల రోజులు బట్టి అక్కడే ఉన్నాడు. ఏదో ప్రాక్టీస్ చేసుకుంటా అక్కడ ఉత్తిగా ఖాళీగా ఉన్నాడు. నేనేం చేస్తున్నానంటే ఇక్కడ రోజు ప్రహ్లాదాలో పెడుతున్నాను ఆ జాబ్ రావాలని. ఆ అలాగే మళ్ళీ మీరు ధ్యానం చేపిస్తారు కదా, ఆ ఎక్సర్సైజ్లు అయిపోయాక కాసేపు కూర్చోమని, ప్రశాంతంగా కూర్చొని కోరుకోమని, అది కూడా చేస్తున్నాను. ఈ రోజు మామూలు కాంట్రాక్ట్ జాబ్ కాకుండా పర్మనెంట్ జాబ్ వచ్చిందని ఈ రోజు ఉదయం ఫోన్ చేసి చెప్పాడు మా బాబు. హరే కృష్ణ గురూజీ.
సంతోషం, బాగుంది.
అది అందుకే మీకు చెప్పాను.
మీరు
ప్రహ్లాద అను రెండు నాకు ధ్యానంలోను ప్రహ్లాద రెండు రెండు జరుగుతున్నాయి.
మనము ఈ ప్రహ్లాదాన్ని ఉపయోగించుకుంటే ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఏవైనా మనలో ఒకటి చెప్తున్నాను, మనలో చిత్తశుద్ధి ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి. మన యొక్క మనస్సు మాలిన్యం లేకుండా నిర్మాలిన్యంగా ఉండాలి. తర్వాత మనము కోరుకునే కోరిక, మనం పెట్టుకునే సంకల్పము తీరే విధంగా ఉండాలి. అంటే చాలామంది ఎగ్జామ్ ముందర వెళ్ళిపోయి దేవుడికి మొక్కేస్తారు, భగవంతుడా నా పరీక్ష పాస్ అయ్యేలా చూడు అని. భగవంతుడా పరీక్ష పాస్ అయ్యేలా చూడు అని మొక్కుకున్నంత మాత్రమే పరీక్ష పాస్ అయిపోతారా అంటే పాస్ అవుతారు. ఎప్పుడు పాస్ అవుతారంటే మీరు చదువు ఉన్నప్పుడు. చదవాలంటే ముందు వినాలి, ఫస్ట్ వినాలి, క్లాసు చదవాలి, రాయాలి. రాసినప్పుడు భగవంతుడు వేడుకోవాలి, తండ్రి నేను పాస్ అయ్యేలా చూడని. అసలు తండ్రి నేను పాస్ అయ్యేలా చూడని ఆయన్ని వేడుకోవడం ఎందుకు? నువ్వు చక్కగా విన్నప్పుడు, విన్నది రాసినప్పుడు, ఆ రాసింది కరెక్ట్ అయినప్పుడు ఖచ్చితంగా పాస్ అవుతావు. మనం ఏం చేస్తామంటే వినము, చదవము, అక్కడ ఎగ్జామ్ రాయడానికి ఏం రాస్తాము?
చదివింది ఉంటే రాస్తాము, చదివింది లేకపోతే రాయము. భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయి తండ్రి నాకు పాస్ అయిపోవాలని కోరుకుంటే ఎట్లా పాస్ అయిపోతాము? పాస్ అవ్వము. కాబట్టి ముందుగా మనము వినాలి, చదవాలి. చదివిన తర్వాత భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఎగ్జామ్ ముందు వెళ్ళాలి. వెళ్ళి ఏమని అడుగుతాము? తండ్రి నాకేదైతే వచ్చిందో నేను చదివాను, నేను చదివింది నాకు పరీక్షల్లో వచ్చేలా చేయి తండ్రి అంటే అక్కడ ఏదో మెరాకిల్ జరుగుతుంది.
ఏమైవ్వాలి? ఆ, అది ఒక్కోసారి పడిపోతుంది.
మెరాకిల్ జరిగి, అమ్మ మాట్లాడకండి అమ్మా, మెరాకిల్ జరిగి అటు చక్కగా ఇప్పుడు మనం చదివింది ఒక వస్తాయి అక్కడ క్వశ్చన్లో, మనం చదివిన ఆన్సర్లు అక్కడికి వస్తాయి క్వశ్చన్ పేపర్ కింద. సో ఆ విధంగా ఎన్నో మార్పులు జరుగుతుంటాయి అన్నమాట. అంటే ముందు మనం అర్హత కలిగి ఉండాలి. అర్హత కలిగి లేకుండా నాకు మంచి జరిగిపోవాలంటే మాత్రం భగవంతుడు కూడా ఏమీ చేయడు. తర్వాత కొన్ని క్రిటికల్ పొజిషన్లో మనము ముందుకెళ్తున్నా సరే మనం అంతకుముందు జన్మలోనో లేకపోతే ఈ జన్మలోనో చేసిన తప్పులకు అనుగుణంగా పనిష్మెంట్ పొందడం కోసము ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ అవకాశము ఈ ప్రహ్లాద చేయడం వల్ల మనము తప్పించుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఓకేనా? ఆ ఇబ్బందులు పడకుండా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే భగవంతుని యొక్క కరుణా కటాక్షం వల్ల మాత్రమే, పూర్తి శరణాగతి చెందినప్పుడు మాత్రమే. అంతేకాని నాలో అధర్మం ఉండి, నాలో స్వార్థతత్వం ఉండి, నాలో చెడు తత్వాలు ఉన్నప్పుడు మనం ప్రహ్లాదను ఉపయోగించుకుందాం ట్రై చేసినా సరే ఉపయోగపడదు అది. మీరు పరిపూర్ణంగా తయారవుతున్నప్పుడు మనకి వచ్చే కష్టాలని భగవంతుడు తప్పిస్తాడు. ఇది నేను స్పష్టంగా మీకు అందరికీ చెప్తున్నాను. అర్హత ఇస్తాడు మనకి. ఎప్పుడు ఇస్తాడంటే మనం ఆ స్థితిలో ఉన్నప్పుడు. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రప్పిస్తాడు. వ్యాపారం చేయడం కుదరదన్నప్పుడు వ్యాపారం చేయలేసేలా చేస్తాడు. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటే వ్యాపారంలో ఒడిదుడుకులు తప్పిస్తాడు. కుటుంబంలో ఏదైనా గొడవలు ఉంటే కుటుంబంలో గొడవలు తగ్గిస్తాడు. అది కూడా మీలో ప్యూరిటీ ఉంటేనే. ప్యూరిటీ లేకపోతే ఏమి చేయడు, మీకు సహాయం ఖచ్చితంగా చేయడు. ప్యూరిటీ ఉన్నప్పుడు మనకి ఏదో గ్రహాలు అడ్డొస్తూ ఉంటాయి. మన పూర్వజన్మలో చేసిన పాపపు పనులకి పరిహారంగా గ్రహాలు మనకి పాఠం నేర్పడానికి మనకి ఇబ్బంది పెడుతుంటాయి. ఇబ్బంది కాదు, పాఠం నేర్పుతూ ఉంటాయి. అది మనకి ఇబ్బందిగా తోస్తుంది. మీరు ఇక్కడ ప్యూరిటీగా ఉండి ప్రహ్లాద చేసినప్పుడు ఆ ఇబ్బందిని భగవంతుడు తొలగిస్తుంటాడు. ఎందుకంటే గ్రహాలు భగవంతుని యొక్క చేతిలో ఉంటాయి. గ్రహాలు మనం చెప్తే వినవు, మనకు అనుగుణంగా మారండి అని.
గ్రహాలకి మనము జపాలు, జప్ తపాలు, దానాలు, యజ్ఞాలు, యాగాలు చేస్తే అవి సంబరపడిపోవడానికి మనకులాగా స్వార్థపరత్వంతో ఉన్న మానవులు కాదు. గ్రహించండి. మనం ఏదన్నా ఒక మున్సిపాలిటీ ఆఫీస్కో మున్సిపల్ మన మున్సిపల్ అధికారుల దగ్గరికి వెళ్ళి లంచం ఇస్తే పని చేసేస్తానికి వారు మనుషులు కాదు, గ్రహాలు, దేవతలు. మనం ఇచ్చే పది రూపాయలకో వంద రూపాయలకో, మనం చేసే యజ్ఞానికో హోమానికో ఆయన వారు సంతోషపడిపోయి మన పాపాన్ని కడగరు, మన పాప ఫలాన్ని కడగరు. మనమే కడుక్కోవాలి. గ్రహించండి, మనమే కడుక్కోవాలి, మనమే సరి చేసుకోవాలి దాన్ని. అప్పుడు సరి అవుతుంది. అప్పుడు వారు అనుకూలిస్తారు. వారు ఎలా అనుకూలిస్తారంటే వారికి వారు అనుకూలించడానికి కూడా రైట్స్ లేవు. వారు ఎవరి చేతిలో ఉన్నారు? పరబ్రహ్మ స్వరూపం యొక్క చేతిలో ఉన్నారు. కాబట్టి పరబ్రహ్మ స్వరూపం యొక్క ఆజ్ఞానుసారము వారు అనుకూలిస్తారు మనకి. ఇది మీకు ప్రహ్లాద చేసేది. ఓకే, ఇది ఎంతవరకు అర్థమైంది మీకు? అంటే ఇప్పటిదాకా యోగ రహస్యాల్లో చాలామంది ప్రహ్లాద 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 అంటారు. ప్రహ్లాద అనేది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మీ అందరికీ తెలియాలి. లేకపోతే దేవో గుడ్డెది సేలో పడ్డట్టు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అది పని అవ్వకపోతే మళ్ళీ తిరిగి నన్ను వచ్చి అడుగుతుంటారు, గురూజీ నాకు పని అవ్వలేదని.
నాకు ప్రహ్లాద ఇంకొకసారి చూడాలని ఉంది గురూజీ, మార్నింగ్ టైంలో కొంచెం.
అది నేను ఎప్పుడు ప్రహ్లాదది నేను చూడ అదే వినలేదు కదా గురూజీ క్లాసు. నేను ఎప్పుడు అది అటెండ్ అవ్వాలి నేను.
నేర్చుకోండి, ప్రతిరోజు ప్రాక్టీస్కి వస్తారు కదా, నేర్చుకోండి. ఓకే, అర్థమైంది కదా?
అయితే ఈ ప్రహ్లాదలో మన కర్మని మనమే క్లియర్ చేసుకుంటామా గురూజీ?
గురూజీ
క్రియేట్ కర్మను క్రియేట్ చేసుకోవడం.
కర్మని సారీ కర్మని తొలగించుకుంటాం, క్లియర్ చేసుకుంటాం అన్నామోయ్, క్లియర్ చేసుకుంటామా?
కర్మని కర్మని క్లియర్ చేసుకోవడం కాదు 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 ఏనండి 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 కర్మను మీరు క్లియర్ చేసుకోవడం కాదు ప్రహ్లాద ద్వారా.
సారీ,
ప్రహ్లాద మనకి కష్టాలకి అడ్డు వస్తుంది, కష్టాలు లేకుండా చేస్తుంది భగవంతుడు చేస్తాడు, మన కష్టాలను తప్పిస్తాడు.
ఆ కష్టాలు లేకుండా చెయ్యాలి అంటే కర్మ క్లియర్ కావాలి కదా గురూజీ.
ఏనండి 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 ప్రహ్లాద మనకి ఏం చేస్తుందంటే భగవంతుడు మన యొక్క కష్టాలను తప్పిస్తుంటాడు.
ఆ
ఎప్పుడు? భగవంతుని యొక్క పాదాలను మనము పట్టుకుని శరణ పొందినప్పుడు
ఉమ్,
ఓ అర్థమైంది గురూజీ.
మన కష్టాన్ని తప్పిస్తుంటాడు. తర్వాత మనలో ప్యూరిటీ వస్తున్నప్పుడు మనలో ప్యూరిటీ వస్తున్నప్పుడు
ఉమ్,
మనలో ఆత్మతత్వం జ్ఞానము ఉదయిస్తున్నప్పుడు, ఆత్మతత్వ జ్ఞానంతో నిలబడుతున్నప్పుడు కర్మలు దగ్ధమవుతాయి.
ఉమ్,
అదే జ్ఞాన అగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పాడు కృష్ణ భగవానుడు.
ఉమ్.
జ్ఞానంతో కర్మలు దగ్ధమవుతాయి తప్ప మీరు చేసుకునే చక్రా సీలింగ్ ద్వారా కానీ, ఆర్గాన్ సీలింగ్ ద్వారా కానీ, క్యాండిల్ టెక్నిక్ ద్వారా కానీ, లేదంటే విరాట్ స్వరూప ధ్యానం ద్వారా కానీ, సర్వదోష నివారణ ప్రార్థన ద్వారా కానీ కాదు. ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక మార్గాలు మాత్రమే. బట్ జ్ఞానంతో మాత్రమే మీ యొక్క, నా యొక్క, మన యొక్క అందరి యొక్క కర్మలు దగ్ధమవుతాయి అని మీకు అందరికీ చెప్తున్నాను నేను. ఇవి మన
ఆ జ్ఞానం అంటే
అమ్మా జ్ఞానం అంటే ఏం కాదు, రోజు చెప్పుకుంటున్నాంగా.
చెప్పండి గురూజీ.
నేను ఈ శరీరాన్ని కాదు, నేను ఈ మనసుని కాదు, నేను ఈ బుద్ధిని కాదు, నేను ఈ చిత్తాన్ని కాదు, నీ అహంకారాన్ని కాదు, నేను అది అన్న స్థితిలో నిలబడడం జ్ఞానం.
ఆ- ఆ, నేను ఆత్మని అనుకునేదే, నేను ఆత్మనే అనుకునేదే జ్ఞానం. అంటే ఆత్మని అందు స్వరూపంగా మారడమే జ్ఞానం.
జ్ఞానం స్వరూపంగా మారడం తెలుసుకున్నాము. స్వరూప జ్ఞానంలో ఉండడం జ్ఞానం.
ఆ.
ఆ జ్ఞానంలో ఉన్నప్పుడు మాత్రమే మన యొక్క కర్మలు దగ్ధమవుతాయి అని కృష్ణ భగవానుడు చెప్తున్నాడు.
ఉమ్. స్వరూప స్థితిని చేరుకున్నాక స్వరూప స్థితిని దాటడం కూడా దాటాలి కదా గురూజీ.
స్వరూప స్థితి కాదు మేడం. ఆహా!
కాదు, స్వరూప స్థితిని చేరుకునే మార్గాన్ని తెలుసుకున్నారు. స్వరూప స్థితి స్థితిలో ఉండాలి. స్వరూప స్థితిలో ఉండాలి. ఉండడం జ్ఞానస్థితి. నేను అదే అనేది జ్ఞానస్థితి. సో ఆ స్థితి రావడానికి ఆ స్థితి రావడానికి మీరు ప్రతిరోజు సర్వదోష నివారణ ప్రార్థన చేస్తూ, క్యాండిల్ టెక్నిక్ చేస్తూ, సుసంస్కార సంస్కరణ క్రియ ద్వారా మనలో ఉన్న మాలిన్యాన్ని బయటికి నెట్టుతూ, ఈ విరాట్ స్వరూప ధ్యానం ద్వారా భగవంతుని అనుభూతి చెందుతున్నప్పుడు నెమ్మది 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 నెమ్మదిగా మీకు ఆ స్వరూప జ్ఞాన స్థితిలో ఉంటారు. ఎప్పుడు మనము నిన్నటి రోజుని అన్నం వండేసాం, కూర వండేసాం, కొన్ని కూర వండేసాం, ఆ కూర మాడిపోయింది గిన్నె. ఆ గిన్నె మాడిపోయిన గిన్నెలో పాలు కాసుకుంటే ఏమవుతుంది?
వాడు వాసన.
మాడి వాసన అది ఇరిగిపోతాయి. ఎందుకంటే నిన్నటి గిన్నె నిన్న నిన్న నిన్నటి గిన్నె ఆడి అది చేయలేదు మీరు, దాంట్లో పాలు కాస్తే ఏమవుతుంది? ఇరిగిపోతాయి. కాబట్టి ముందు ఏం
తిరిగిపోతే గురువు.
నల్ల
చేస్తారు? ముందు శుభ్రంగా గిన్నె తోముతారు, గిన్నె బాగా కడుగుతారు కదా, తోమి కడుగుతారు, క్లీన్ చేస్తారు. అప్పుడు క్లీన్ చేసిన తర్వాత మనం పాలు కాసుకుంటాం. అలాగా మనము స్వరూప ధ్యానంలోకి వెళ్ళాలి, పర స్వరూప స్థితిలోకి వెళ్ళాలంటే ముందర శుద్ధి అవ్వాలి. మనకి మనలో ఉన్న మాలిన్యకరమైన భావాలన్నీ కూడా శుద్ధి అవ్వాలి. ఆ శుద్ధి అవ్వడం కోసమే సుసంస్కార సంస్కరణ, సర్వదోష నివారణ ప్రార్థన, తర్వాత క్యాండిల్ టెక్నిక్, తర్వాత విరాట్ స్వరూప ధ్యానం, ఈ నాలుగు మీకు ఉపకరణాలు.
క్యాండిల్ టెక్నిక్.
ఈ ఉపకరణాలన్నీ జరగాలంటే ముందర మీరు యోగ చక్రాలు క్లీన్ చేసుకోవాలి. యోగ చక్రాలు క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే ఇవన్నీ మీకు ఉపకరణ ఇస్తాయి. ఈ ఉపకరణ ఇస్తున్నప్పుడు నెమ్మది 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 నెమ్మదిగా ఆ స్వరూప ధ్యాన స్థితిలో ఉంటారు. నెమ్మదిగా ఆ స్వరూప ధ్యాన స్థితిలో ఎలా ఉంటారు? ప్రతిరోజు నాతో క్లాసులో ఉంటూ, నాతో అనుసంధానం అవుతూ, నాతో నేను కాదు ఆయన, నాతో నేను అంటున్నాను కాదు, నేను నాను కాదు ఆయనతో, సో నాతో అనుసంధానం అవుతూ క్లాసుల్లో ఉంటూ ప్రతిరోజు కూడా ఆయన చెప్పే, నేను చెప్పే ప్రసంగము, నేను చెప్పే విషయాలు ఏదైతే ఉన్నాయో మీలో చిగిరింప చేసుకుంటూ ఉన్నప్పుడు మీరు ఆ స్వరూప స్థితిలో ఉండగలరు.
నాతో నాతో నేను.
ఓకేనా? అర్థమైందా మీకు?
ఓకే గురూజీ. ఆ ఇవి ఇవన్నీ
అర్థమైంది గురూజీ.
మన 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 ఈ యోగ రహస్య, మన ఇందాక మీరు అందరూ చెప్పుకున్నట్టుగానే, ఇందాక మీరు అందరూ చెప్పుకున్నట్టుగానే మన యోగ రహస్యాల్లో ఏ నుంచి జడ్ వరకు ఉన్నాయి.
చేసుకున్న తర్వాత ఈ క్రియాయోగం ద్వారా స్వరూప స్థితిని చేరుకోగలుగుతున్నారు.
ఇందులో మీరు నేర్చుకున్న వాళ్ళు ఎక్కడ ఏమి నేర్చుకునే అవసరం లేదు.
ఉమ్,
ఎక్కడ ఎక్కడ ఏమి నేర్చుకున్నా సరే ఇందులో ఇవి టచ్ అవుతాయి మీకు.
అన్ని టచ్ అవుతాయి గురూజీ.
సార్ గురుగారు
టచ్ అయినాయి గురూజీ, అన్ని టచ్ అయినాయి.
గురుగారు విరాట్ స్వరూప విరాట్ స్వరూప దాన్ని ఎంపీ త్రీలో పెట్టండి.
అయ్యా ఎంపీ త్రీ ఎందుకని మీకు యూట్యూబ్లో పెట్టాంగా,
యూట్యూబ్ లో మీరు పెట్టిందైనా సరే స్పెషల్ గా మాకు వస్తుందా? మీరు మీరు మళ్ళీ మాకు లింక్ ఇస్తారా? మేము మళ్ళీ యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలా?
మీకు ఇస్తాను, మీకు ఇప్పిస్తాను, గ్రూప్లో పెడతాను, నేను గ్రూప్లో పెడతాను
లేదు, లింకు పంపిస్తారు గురు.
Okay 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 okay
గ్రూప్లో పెడతాను. అయితే అయితే మనము అయితే మనము ఈ విరాట్ స్వరూప ధ్యానాన్ని అడ్వాన్స్డ్ టెక్నిక్లో నేర్చుకుంటాం రేపు మనం.
గురూజీ అది కూడా
ఓకే
ఈ అడ్వాన్స్ టెక్నిక్ నేను యూట్యూబ్లో పెడతలేదు. అంటే ఈ విరాట్ స్వరూప ధ్యానంలోనే మన యొక్క చక్రాస్ క్లీనింగ్ అయిపోతుంటాయి, ఆర్గన్స్ క్లీనింగ్ అయిపోతుంటాయి.
okay
తర్వాత మనం ప్రాణాయామం చేసినప్పుడు మనకు తెలియకుండా హెచ్చు తగ్గులు వస్తుంటాయి.
ఓకే
ఆ హెచ్చు తగ్గులు ఈ అడ్వాన్స్ టెక్నిక్ క్లీన్ అయిపోతుంది.
రేపే పెడతారా?
అదేనండి, మీరు ఎంతమంది నేర్చుకుంటారు అంతమందికి. ఓకే.
గురూజీ అడ్వాన్స్.
రేపు నేనైతే రెడీ సార్.
హరే కృష్ణ.